నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు కారామెల్ బ్రెడ్ పుడ్డింగ్ ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక కడాయి పెట్టుకోవాలండి. ఆ కడాయిలో కొంచెం షుగర్ వేసుకోవాలి. షుగర్ వేసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని స్పూన్తో మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకుంటే కొద్దిసేపటికి బ్రౌన్ కలర్లోకి వస్తుంది. బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అది మనం ఏదైతే పుడ్డింగ్ చేయాలనుకుంటున్నామో దాంట్లో ఈ సిరప్ అంతా దాంట్లో వేసేయాలండి. వేసేసిన తర్వాత మిక్సీ జార్ తీసుకోవాలి. మిక్సీ జార్లోకి బ్రెడ్ మొత్తం వేసేసేయాలండి. ఒక నేను టూ తీసుకున్నాను. దాంట్లో షుగరు, మిల్క్ చిన్న గ్లాస్ తోటి వేసుకోవాలండి. మిల్క్ వేసుకున్న తర్వాత పాలు వేసేసుకొని దాంట్లో ఒక ఎగ్ కూడా వేసుకోవాలండి. ఎగ్ వేసుకున్న తర్వాత కొంచెం ఎసెన్స్ కూడా వేసుకోవాలి, లేదంటే ఇలాచి కూడా వేసుకోండి. ఇది మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకున్న తర్వాత ఏదైతే క్యారమెల్ చేసుకున్నామో దాంట్లో పోసేసుకోవాలి. పోసేసుకున్న తర్వాత స్టవ్ మీద ఇంకొక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక స్టాండ్ కానీ ఏదైనా వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనం ఏదైతే ఇప్పుడు మిక్సీ చేసామో క్యారమెల్ పుడ్డింగ్ని అది స్టవ్ మీద పెట్టుకోవాలండి. దాంట్లో పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకోవాలి స్టవ్ మీద పెట్టుకొని. తర్వాత తీసి చూడండి, చాలా బాగా వస్తుంది. ఇది క్యారమెల్ పుడ్డింగ్ రెడీ అవుతుంది. కొంచెం చల్లారిన తర్వాత కట్ చేసుకోవాలండి. ఇంచెస్ కట్ చేసుకొని వేరే ప్లేట్లోకి తీసుకోవాలండి. క్యారమెల్ పుడ్డింగ్ రెడీ అవుతుంది. చూడండి, కట్ చేస్తే ఎంత బాగా వస్తుందో, చాలా బాగుంది.